అండి, ఈరోజు వీడియోలో ఒక 15 నిమిషాల్లో లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. నాకు క్లాత్ అనేది సరిపోలేదన్నమాట, అందుకని నేను వేరే క్లాత్ కూడా తీసుకున్నాను. అందుకని చిన్న పీస్ వచ్చింది ఇక్కడ. 4 ఫోల్డింగ్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నాకు బార్డర్ వచ్చింది హ్యాండ్కి. ఒరిజినల్ క్లాత్ మీద కుట్టేసి లైనింగ్ క్లాత్ని తిప్పేస్తే సరిపోతుంది అనమాట. తర్వాత హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఈ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా? పైన షోల్డర్ ఉంది కదా, అక్కడ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. నాకు వచ్చేసి 8 మీద 5 గీతలు, అంటే 8.5, 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 అనేది చంకడౌన్ తీసుకోవాలి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా 3.25కి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా 8.5కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ స్కేల్ తోటి ఇలాగా పైకి మార్కింగ్ వేసుకోండి ఇలా చక్కగా. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే, ఓకేనా? ఇలా నేను చూపించినట్టు కర్వ్ స్కేల్ని అడ్జస్ట్మెంట్ చేసుకోండి. తర్వాత కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు అనేది ఎక్కడ తీసుకున్నాం, స్ట్రైట్గా ఒక లైన్ వేసుకున్నాం కదా అక్కడ అనమాట. హాఫ్ ఇంచు లోతు తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అక్కడ ముడత అనేది రాదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలా చక్కగా, ఓకేనా? సైడ్కి అతుకులు పడతాయి. మన కరువు తిరిగిన చోట మిగిలిన క్లాత్ని అతుకుల కింద వేసుకోవచ్చు. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా చక్కగా లోతు తీసుకుంటే ఐబ్రో షేప్ అనేది వస్తుంది. ఇక లోతు తీసామని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకుంటే కుట్టేటప్పుడు ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా నీట్గా కట్ చేసేసేయండి. ఇది అతుకులు పడతాయి అనమాట ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. తర్వాత బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి, ఓకేనా? లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నేను చెప్పిన స్టెప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి కస్టమర్ ఇచ్చిన క్లాత్ అనమాట. నా దగ్గర ఇచ్చిన నాకు సరిపోలేదని చెప్పేసి కొంచెం ఎక్కువ తీసుకున్నాను వేరే క్లాత్, రెడ్ కలరే. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందండి, ఓపెనింగ్స్ అనేవి కూడా ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది వచ్చేసి సెమీ పాలిస్టర్, అంటే సగం కాటన్ సగం పాలిస్టర్ ఉంది కాబట్టి తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మళ్ళీ వీళ్ళు హైట్ పెంచమన్నారు కాబట్టి నేనైతే 1 ఇంచ్ పెంచుతున్నాను. వీళ్ళు 1 ఇంచ్ పెంచమన్నారు హైట్, 1 ఇంచ్ వరకు అయితే హైట్ పెంచుతున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేయండి.
ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో నేను ఖర్చుల కోసం హాఫ్ ఇంచు, అదేవిధంగా హైట్ పెంచడానికి 1 ఇంచు. ఓకేనా? ఇప్పుడు వీళ్ళకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి హ్యాండ్ లూజు బాడీ అంతా కూడా ఈక్వల్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇలాగా కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. 8.5కి 1 ఇంచు కప్పితే 9.5. సో 9.5 అనేది చెస్ట్ లూజు. బ్లౌజ్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్ డీపు, మళ్ళీ హైట్ పెంచాం కదా, డీప్ కూడా పెంచాలంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. డీప్ కూడా కిందకి దింపమన్నారు కాబట్టి దింపాను. దింపిన తర్వాత కింద ఎంతైతే చెస్ట్ ఇచ్చామో పైన కూడా అంతే ఇచ్చేసేయండి. ఇలా చక్కగా స్కేల్ తోటి ఇలా మార్కింగ్ వేసేసుకోండి, 2 ఇంచులు ఎగస్ట్రా. ఇప్పుడు నెక్ దగ్గర 2.25 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద 3 ఇంచులు. ఓకేనా? మళ్ళీ ఖర్చు అవసరం లేదు, కింద ఖర్చులతో కలిపి 3 ఇంచులు. ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది వేసేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్ పక్కన ఒక పావు ఇంచు మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ అనేది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? అక్కడ నాకు ఆది బ్లౌజ్కి పైపింగ్ వచ్చిందండి. పైపింగ్కి వదిలేసి ఖర్చు తీసుకున్నాను, ఎందుకంటే మనం కుట్టిన తర్వాత మళ్ళీ పైపింగ్ వేస్తాం కదా, మళ్ళీ ఎక్కువైపోతుంది అనమాట చిన్న సైజు షోల్డరు. మీరు ఆది బ్లౌజ్కి పైపింగ్ ఉంటే పైపింగ్ కాకుండా మార్కింగ్ వేసుకోండి, కుట్టిన తర్వాత పైపింగ్ వస్తుంది కాబట్టి. ఓకేనా? చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను. సో 6 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా ఎల్ షేప్ దగ్గర ఇక్కడ 1.5 ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగా క్రాస్గా కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలాగా ఇలా గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి 8.5 అనేది మ్యాచ్ అవ్వాలి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. సో నాకు వచ్చేసి 32.5 ఇంచులు వచ్చింది. రెండో భాగం 8 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9 ఇంచులు. 9 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి సగానికి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలా చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఈ కరువు తిరిగిన చోట కూడా అంతే. ఇలా చక్కగా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా అంతే. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఇలా చక్కగా టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి, ఇది ఫ్రంట్ హుక్స్ అనమాట, క్రాస్ కటింగ్. సో కాబట్టి కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా నేను చూపించినట్టు పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి, ఇలాగా చక్కగా క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. పెట్టేసుకుని ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. యాస్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోవాలి. Front part height, front part neck deep అనేది ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే డాట్స్ అనేవి కొంతమందికి 1 ఇంచ్ ఉంటాయి, కొంతమందికి 1.25 ఉంటాయి, కొంతమందికి పాతక్కువ 1 అలా ఉంటుంది అనమాట. సో అవంతా కొలుచుకోవాలంటే టైం వేస్ట్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ బై డిఫాల్ట్గా అన్ని బ్లౌజులు తీసేసుకుంటే కరెక్ట్గా ఉన్నది క్లాత్ ఉంటుంది, లేదంటే కొంచెం ఎక్కువ మిగులుతుంది సైడ్ జాయిన్ చేసేటప్పుడు. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన ఎల్ షేప్ దగ్గర పర్ఫెక్ట్గా ఇచ్చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోత్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకోండి. ఇలా చక్కగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి ఇలా మొత్తం కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలా ఉల్టా తిప్పేసేయండి బ్లౌజ్ని. Front part height, front part neck deep కావాలి. సో పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ జాయింట్ ఖర్చులతో కలిపి నాకు 13 ఇంచులు అయితే వచ్చిందండి. ఓకేనా, 13 ఇంచులు వచ్చిందనమాట. సో మార్కింగ్ వేసుకునేటప్పుడు కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఎల్ షేప్ తీసేసుకుని, అది ఎల్ స్కేల్ తీసేసుకుని షేప్ అనేది ఇలా ఇచ్చేసేయండి స్ట్రైట్గా. సో ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అండి, అంటే 34 కన్నా ఎక్కువ ఉంది కదా. సో ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు అయితే ఉండాలి, అప్పుడే మనకి షేప్ బెల్ట్ అనేది అందంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు next front part neck body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఉక్స్ పెట్టేసుకోండి. షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు, కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఓకేనా, షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా డీప్ నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది, నాకు వచ్చేసి 6 మీద 7 గీతలు వచ్చిందండి. అయితే నేను నెక్ వైపుకి స్లోప్ ఇస్తాను, బ్లౌజ్ కుట్టేటప్పుడు ఒక కుట్టు అనేది నెక్ వైపుకి స్లోప్ ఇస్తానమాట. సో దానివల్ల ఫ్రంట్ నెక్ అనేది డీప్ తగ్గకుండా ఉండడానికి 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. 6 మీద 7 గీతలు కదా, సో ఒక గీత తక్కువ 7 ఇంచులు తీసేసుకుంటాను. అప్పుడు స్లోప్ ఇచ్చినా కూడా నెక్ అనేది చిన్నగా అవ్వదనమాట. కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, ఎల్ షేప్ దగ్గర కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే నెక్ అనేది రౌండ్గా వస్తుంది కుట్టిన తర్వాత, అంటే బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత రౌండ్గా వస్తుంది అనమాట. ఓకేనా, చూసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని. పైన ఫస్ట్ లైన్ నుంచి తీసుకోవాలి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి అక్కడ మన వైపుకి లైన్ ఉంది కదా, అంటే నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే ఉక్స్ పట్టి కాజాపట్టి హైట్ ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట. కింద నుంచి రెండో ఉక్సు. ఇప్పుడు మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వీళ్ళకి 1 1 ఇంచ్ ఉంది, అంతే ఇచ్చాను నేను.
తర్వాత వచ్చేసి డాట్ హైట్ ఖర్చులతో కలిపి, ఎందుకంటే మన షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అనేది వేసుకోవాలి. అది ఉక్సు పట్టి వైపుకున్న డాట్ ఎంత పెట్టాలి అన్నారు కదా, 2.25 ఇంచులు పెట్టాలండి. అందరికీ అంతేనా అంటే డాట్కి డాట్కి మధ్యన 1.5 ఇంచులు ఉండాలన్నమాట. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా 1.5 ఇంచులు అయితే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం క్రాస్గా వేసేసుకోండి లైన్ అనేది. ఎంత క్రాస్ వచ్చిందంటే మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది పొడుగు కొంచెం 2.5 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ ఉందన్నమాట. అందుకనే నేను ఎలా తక్కువ చేశాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఈ నెక్ ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలానే మంచిగా చక్కగా ఇలా రౌండ్గా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. ఇలాగా ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఇలాగా 2.5 ఇంచులు వచ్చింది. అంటే పావించు టేపుని ఎందుకు వదిలేయంటే మనకు ఖర్చు కావాలి కదా, అందుకని అనమాట. కొంచెం ఇక్కడ క్రాస్గా వచ్చిందని నీట్గా కట్ చేస్తున్నాను. కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి చెక్ చేసుకున్నాం, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు షేప్ బెల్ట్, ఇక్కడ కూర ఉన్న క్లాత్ ఉంది చూసారా, ఇది 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసేయండి. ఎందుకంటే నడుము దగ్గర పట్టి అతకాలన్నమాట, దానికోసము ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు సరిపోతుందండి. ఇది మీడియం సైజు కాబట్టి. అదే చిన్న సైజు అయితే 10 ఇంచులు, అదే మీకు పెద్ద సైజు అయితే 11 ఇంచులు. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది క్రాస్గా వచ్చింది చూసుకోండి. 10.5 ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి 3 ఇంచులు వచ్చింది. ఎందుకంటే టేప్ను ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే ఆది బ్లౌజ్ మీద మీకు వచ్చేస్తుంది అనమాట. మెయిన్ డాట్ దగ్గర 2.5 ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇలాగా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రెండవ లేయర్ కూడా ఉండాలి. అంటే మన ఒరిజినల్ క్లాత్ కాకుండా కొలతలతో కట్ చేసిన పీస్ కాకుండా ఇంకొక పీస్ ఉండాలన్నమాట. నా దగ్గర లైనింగ్ ఉంటే అదే పీస్ కట్ చేసేస్తాను. లైనింగ్ లేదు అనుకుంటే మాత్రం వేరే క్లాత్ ఏదైనా తీసుకుంటానమాట. అంటే కొంచెం దలసరిగా ఉన్నది, దగ్గర కలర్ ఉన్నది తీసుకుంటాను. మరీ ఆపోజిట్ కలర్ అయితే బాగోదు కదా ఎంత లోపల ఉన్నా కూడాని. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అనేది. సో ఎవరికి ఎంత నెక్ విడత పెట్టాలనేది తెలుసుకుంటే చాలండి. చంక డౌన్ ఒకటి పర్ఫెక్ట్ కుదురుతుంది.